ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు. 81వ సంకీర్తన 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మనము ధ్యానించబోయే వాక్యము దేవుని హృదయపు ఆవేదనతో పాటు ఆయన అపారమైన ఆశీర్వాద వాగ్దానాన్ని మన ముందుకు తెస్తుంది. అయ్యో నా ప్రజలు నా మాట వినని ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించని ఎడల ఎంత మేలు అన్న వచనము ప్రకారము ఇది దేవుడు తన ప్రజలతో ప్రేమతో పలికిన ఒక పిలుపు. శిక్ష భయము కంటే ఎక్కువగా విధేయతలో ఉన్న మేలును చూపించే తండ్రి యొక్క స్వరమిది. మన జీవితాల్లో ఎన్నో సమస్యలు, పోరాటాలు, అపజయాలు మనల్ని చుట్టుముట్టినప్పుడు దేవుడు మనలను ప్రశ్నిస్తున్నాడు. నా మాటను వినడానికి సిద్ధముగా ఉన్నావా? నా మార్గాల్లో నడవడానికి నీ హృదయము తెరిచి ఉన్నదా అని దేవుని మాట వినడము, ఆయన మార్గాలను అనుసరించడము కేవలము ఆజ్ఞ మాత్రమే కాదు, అది ఆశీర్వాదాలకు దారితీసే జీవన విధానము. ప్రియులారా, ఈ రాత్రి జీవాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్న సత్యము ఏమిటంటే, మనము ఆయన స్వరానికి చెవినిస్తే, ఆయన చిత్తాన్ని అనుసరిస్తే మన జీవితాల్లో ఎంత మేలు, ఎంత శాంతి, ఎంత విజయం ఉంటుందో. ఈ రాత్రి ఈ వాక్యాన్ని మన హృదయాల్లో స్వీకరిస్తూ దేవుని మార్గాల్లో నడిచే జీవితము ఎంత ధన్యకరమైనదో మనమందరము కలిసి పరిశీలన చేసుకుందాం. ప్రియులారా, దేవుని మాట వింటే మనకు మేలు జరుగుతుంది. ఆయన మాట వినకుండా నశించిపోయిన వారు, సమస్యలు కొని తెచ్చుకున్న వారిని మనము ఎంతో మందిని పరిశుద్ధ లేఖన భాగములో గమనించవచ్చు. ఆయన మాట చొప్పున జీవించువారు ఎన్నడూ కూడా సిగ్గుపడరు, సిగ్గుపడే పరిస్థితి కూడా రాదు. మనం ఆలోచన చేస్తే పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పిన మాటను విని చదువుకున్న వారు మంచి జ్ఞానము కలిగి తరగతిలో మొదటి ర్యాంకును సంపాదించుకుంటారు. ఉపాధ్యాయుని మాట వినేది ఏంటిలే, నా ఇష్టము వచ్చినట్లు జీవిస్తానంటే మనం ఆ తరగతిలో తప్పి అక్కడే ఉండిపోతాము. అదే విధముగా ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో మనము ఈ లోక జీవితంలో క్షేమకరముగా, సురక్షితముగా జీవించాలనంటే దేవుని మాట తప్పక వినాలి. ఆయన చెప్పినట్లు జీవించాలి. ఆయన మార్గాలను అనుసరించాలి. చాలాసార్లు కొంతమంది దేవుని పైన ఫిర్యాదు చేస్తూ ఉంటారు. మేమెన్నో రోజులైంది దేవుని నమ్ముకొని, ఎన్నో సంవత్సరాలైంది, అయినా మా జీవితంలో మేము మేలులు చూడడం లేదు, మాకు మేలు జరగడం లేదు అని చెప్తా ఉంటారు. ప్రియులారా, దేవుణ్ణి ఎరిగి ఉండడం వలన మీకు మేలు కలగదు. కానీ దేవుడు చెప్పినట్లు జీవించడం వలన మాత్రమే నువ్వు మేలును చూడగలుగుతావు అని ఈ కీర్తనలో కీర్తనాకారుడైన ఆసావు కీర్తిస్తున్నాడు, మనందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఆయన మాట వినమని, ఆయన మార్గములను అనుసరించి నడవమని దేవుడందరికీ సెలవిస్తా ఉన్నాడు. అంటే లేఖనములో సుస్పష్టముగా తెలియజేయబడింది కదా, నా ప్రజలు అనంటే ఎవరైతే ఆయన నమ్ముకున్నారో, ఎవరైతే నా యేసయ్య అని విశ్వసించారో వారికి దేవుడు సెలవిస్తున్నాడు. నా మాట వినిన ఎడల మేలు, అది సాధారణమైన మేలు కాదంట, ఎంతో మేలు. అటువంటి మేలు మన జీవితాల్లో జరగకుండా ఎవరో ఆపడము లేదు, మనకు మనమే ఆపుకుంటూ ఉన్నాం. ఎవరివో మాటలు వింటాము, కానీ దేవుని మాటను మనము వినలేకపోతున్నాం. ఈ లోకంలో వారు చెప్పేవి అన్నీ పాటిస్తున్నాము, కానీ దేవుని విషయానికి వచ్చేసరికి వాక్యానికి విరుద్ధముగా, విరోధముగా జీవిస్తున్నాం. దానికోసమే అద్భుతమైన మేలులు మన జీవితంలో తప్పిపోతున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు ఇశ్రాయేలులతో చెప్తున్నాడు. ఐగుప్తీల దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే అని ఆయన ప్రకటిస్తున్నాడు. ఎందుకు ఈ మాట దేవుడు వారికి జ్ఞాపకము చేస్తున్నాడో తెలుసా? మీరు బాధల్లో ఉన్నప్పుడు, మీరు కష్టాల్లో ఐగుప్తులో చెరపట్టబడి ఉన్నప్పుడు మిమ్మల్ని రక్షించింది, మంచి స్థలమైన కానానులో నిలబెట్టింది నేనే. నేను మంచి చేసే దేవుడనే కాని కీడు చేసే దేవుణ్ణి కాదు గనక నా మాట వినండి అని అంటున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని బాధ పెట్టడానికో, మనల్ని తప్పుడు త్రోవలో నడిపించడానికో, మనల్ని కృంగదీయడానికో దేవుడు ఆయన మాట వినమని చెప్పడం లేదు. మనము ప్రమాదములో పడకుండా, ఎవరి చేతుల్లో చిక్కబడి పోకుండా, ఎవరి ద్వారా ప్రమాదాల్లో పడకుండా మనం ఉండాలని దేవుడు మనల్ని ఆయన మాట వినమని అంటూ ఉన్నాడు. కానీ ఈ లోకములోని వారైతే కావాలని, మన జీవితము సమస్యల్లో చిక్కుకోవాలని, మనల్ని మోసపరచాలని మాటలు చెప్తుండొచ్చేమో, కానీ ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. మన యేసయ్య అలా కాదు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఆయన మన జీవితాలను కడుతున్నాడు. ఆయన మాట వినండి. ఆయన మార్గాలను అనుసరించి నడుచుకోండి. మీ జీవితాల్లో తప్పకుండా గొప్ప మేలులను మీరు చూస్తారు. భక్తుడు కీర్తిస్తున్నాడు, ఆయన మాట వింటే అప్పుడు దేవుడు వేగిరమై వారి శత్రువులను అణగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. యెహోవాను ద్వేషించు వారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా నుండును. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అని. అనగా అన్ని విషయాలలో మనము మేలులను చూస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, శత్రువులు, నీ విరోధులు అందరూ నీ నుండి వెళ్ళిపోతారు. నిన్ను ద్వేషించేవారు నీకు లొంగి నీ మాట వింటారు. నీకున్న ప్రతి బలహీనత నుండి బయటపడతావు. నీవు సంతృప్తిగా పోషించబడతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన బిడ్డవైన నీవు ఆయన మాట విను. నీవు తప్పకుండా గొప్ప మేలులను చూస్తావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ క్షణములో దేవుని యొక్క పవిత్రాత్మ మీ హృదయాన్ని మృదువుగా తాకుతూ మాట్లాడుతూ ఉంది. దేవుడు బలవంతము చేయడు, ప్రేమతో పిలుస్తాడు. ఆయన స్వరము ఈ రాత్రి మీకిలా అంటుంది, నా మాట విను, నా మార్గాల్లో నడువు, నీ జీవితంలో నేను మేలులు చేస్తానని. ప్రియ సహోదరి సహోదరుడా, మీరెన్నోసార్లు దేవుని స్వరాన్ని వినినా ఆలస్యము చేశారా? రేపు మారుదాము, ఇంకొంచెము తర్వాత అని అనుకుంటున్నారా? కానీ ఈ రాత్రి దేవుడు సెలవిస్తున్నాడు, ఇప్పుడే అని. ఎందుకంటే విధేయత ఆలస్యమైతే ఆశీర్వాదము కూడా ఆలస్యమవుతుంది. మీ భారాలు, మీ విఫలాలు, పశ్చాత్తాపాలు, తప్పిదాలు ఏవి దేవునికి అడ్డంకి కావు. అడ్డంకి ఒకటే, మన హృదయము మూసుకుపోవడం. ఈ రాత్రి మీ హృదయ తలుపులను తెరవండి. దేవుని మాట వినడానికి సిద్ధపడండి. ఆయన మార్గాల్లో నడవడానికి నిర్ణయం తీసుకోండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు మీ స్థితిలోనే తలలు వంచి ప్రభువైపు చూడండి. ఇది భావోద్వేగ క్షణము కాదు, ఇదొక నిర్ణయము తీసుకునే క్షణము, దేవునితో ఒప్పందము చేసుకునే సమయం. ప్రభువా, ఇకపై నా మార్గాలు కాదు, నీ మార్గాలే అని చెప్పే సమయము.
ఎవరైనా ఈ రాత్రి ఆ రీతిగా చెప్పడానికి సిద్ధముగా ఉంటే పాత జీవితాన్ని వదిలిపెట్టండి. విధేయతతో కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి దేవుని వైపు మీ కళ్ళను, మీ హృదయాన్ని ఆయన వైపు తిప్పండి. ఆయన మీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన మాట వినిన ఎడల ఎంతో మేలు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడా, సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, నీవున్నవాడవు, అనువాడవు. అయ్యా, మా ప్రార్థనను ఆలకించే దేవుడవు, మాతో మాట్లాడే దేవుడవు, మమ్మల్ని అనుదినము పోషిస్తున్న దేవుడవు. తండ్రి, మీకే స్తోత్రాలు. ఈ రాత్రి అయ్యా మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. అవును తండ్రి, మీ యొక్క మాట వినిన ఎడల మాకెంతో మేలని తండ్రి మీరు తెలియజేశారు. అందును బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అవును ప్రభువా, మేము కష్టాల్లో ఉంటే మమ్మల్ని ఆదుకునే దేవుడవు, ఇబ్బందుల్లో ఉంటే మమ్మల్ని రక్షించే దేవుడవు, నిత్యము మాకు కాపరిగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవుడవు. తండ్రి, నీకే కృతజ్ఞత వందనాలు. ఎందరైతే బిడ్డలు ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఈ రాత్రి తండ్రి కష్టాలను అనుభవిస్తున్నారో వారికి ఉన్నటువంటి ఇరుకులు తీసివేసి తండ్రి విశాలతను వారికి దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగాన్ని దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు కళాశాలలకు, పాఠశాలలకు వెళుతూ వస్తూ ఉండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయండి. పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉండగా, పరీక్షలు రాస్తూ ఉండగా బిడ్డలకు కావలసిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి అయ్యా వారు రాసిన రాయబోయే పరీక్షల్లో విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను మీరు అనుగ్రహించండి. వారికున్న వ్యాధి బాధలు, శారీరక రుగ్మతలన్నిటి నుండి కూడా మీరే విడుదల దయచేయండి. మీరే తండ్రి నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు సంపూర్ణ ఆరోగ్యమును వారికి అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయా కుటుంబాల్లో కలహాలు తండ్రి, శాంతి లేక సమాధానము లేనటువంటి స్థితి నుంచి విడుదలను అనుగ్రహించి శాంతి సమాధానాలతో నింపమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. ప్రతి ఆర్థిక బంధకాల నుంచి విముక్తిని కలిగించండి. ప్రతి అప్పుల భారము నుంచి విడుదలను కలిగించి ఆర్థిక సమృద్ధిని బిడ్డల కుటుంబాల్లో మీరు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను అయ్యా మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో పనిచేస్తున్న ప్రతి సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలు కష్టపడి పని చేసుకుంటూ ఉండగా బిడ్డలకు ఎలాంటి ఆపద హాని జరగకుండా బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి. అయ్యా, వారు పని చేస్తున్న చోట మీకు సాక్ష్యకరమైన బిడ్డగా ఉండుటకు కృప చూపండి. నీతి న్యాయము కలిగిన బిడ్డలుగా ఉండుటకు కృప చూపండి. దేవా, ఆ బిడ్డలు వారి యజమాని, వారి పై అధికారి దయను పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనిచున్నాం. అయ్యా, బిడ్డలకు ఏవైనా సమస్యలు ఉంటే ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. అది పాస్పోర్ట్ సమస్య కావచ్చు, వీసా సమస్య కావచ్చు, అయ్యా మెడికల్ సమస్య కావచ్చు, ఇమిగ్రేషన్ సమస్య కావచ్చు, వాటన్నిటినీ నీ బిడ్డల నుండి దూరపరచండి. బిడ్డలు ఒంటరిగా ఉంటుండగా ఒంటరితనము వారి దరి చేరకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వారి చేతుల కష్టార్జితమును రెండంతలుగా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా, వారి పరిచర్యను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు రక్షణ మారు మనసు పొందే కృపను దయచేయండి. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు తోడుగా ఉండి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధికి తీసుకొని వస్తూ ఉండగా ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, ప్రతిదినము క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నీ పాద సన్నిధిలో పెట్టుచుండగా ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థనను మరి ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. మీ జీవితాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా లేదా ఏదైనా భారము మిమ్మల్ని కృంగదీస్తుంటే మీరు ఒంటరి వారు కారు. మీకోసము ప్రార్థించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వ్యక్తిగతముగా నా వాట్సాప్ నంబర్కు సందేశము పంపండి. నా వాట్సాప్ నంబర్ 8465037607, 8465037607. మీరు పంపే ప్రతి అభ్యర్థన కోసము నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. దేవుడు మీకు తోడయుండి మీ సమస్యల నుండి విడుదల కలిగించునుగాక. దేవుని కృప మీకు తోడయుండునుగాక.